ఒంగోలుకి మంచినీళ్ళ ప్రాబ్లం ఉంది. టైం లేకుండా ఎర్లీ మార్నింగ్, మిడ్ నైట్ అట్లా వచ్చేది.
బోర్లు లేపుకుంటూ ఉప్పు కస్యమా నీళ్ళు తాగే వల్ల లేదు.
నేను ఎమ్మెల్యే ఉన్న ఉన్నప్పుడు మంచినీళ్ళు రోజు సరఫరా చేయాలా, డైలీ రావాలా, టైంకి రావాలా అని అని అనుకుని చెప్తుండేవాడు మాతోటి.
ఒంగోలు అభివృద్ధి చెందింది, డెవలప్ అయింది అనుకుంటే మాత్రం చుట్టుపక్కల కానీ అవన్నీ కూడా వాసన టైంలో అని చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. గుండ్లకమ్మ అనే ఒంగోలుకు దగ్గరలోనే ఉంటుంది, ఒక ఇరవై కిలోమీటర్ లోపు. దానికి రాజశేఖర రెడ్డి గారి ద్వారా శంకుస్థాపన చేపించి దాన్ని చేపించడం జరిగింది. అట్లాగే ఉలిసి దగ్గర చెక్ డామ్ ఒకటి కట్టించడం జరిగింది సార్. రెండోది అండర్ గ్రౌండ్ డైలీ వర్క్ నీళ్లు కావాలనేది ఎప్పటి నుంచో పోరాడుతున్నాడు ఆయన. ఆ నీటి కోసం కూడా మూడు వందల ముప్పై కోట్లు మొన్నే జగన్మోహన్ రెడ్డి గారే దానికి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది.
రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వాసన్న టైంలోనే శాంక్షన్ అయింది.
పంపులు కూడా ఇంటింటికి పంపు వేపించారు. అన్ని రోడ్లు పంపించే పంపే
ఏమన్నీ బాగానే నీళ్ళు బోలు బాగానే వస్తున్నాయి.
అది వచ్చిన కానీ ఆ పంపు అయినా కానీ ఇంత మాత్రం ఉన్నామంటే అంటే ఆయన గొప్పగా చెప్పి ఈయన గొప్పగా చెప్పేది కాదు, మాకు మాత్రం ఈయన బాగా చేసి పెడుతున్నాడు.